dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా కేతువు అనే గ్రహము ఇతర గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావాలని కలిగిస్తుంది అన్న అంశాలని తెలియజేస్తాను. దాంతోపాటు గురువు అనే గ్రహము ఇతర గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావాలను కూడాను కలిగిస్తుందని కూడా మనం చర్చిద్దాం. ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, నేను పర్టికులర్గా కేతువు అనే గ్రహాన్ని, గురువు అనే గ్రహాన్ని ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఎలాంటి ప్రభావాలని కలిగిస్తాయని చెప్పడానికి ఒక కారణం ఉంది. సూర్యకర్మ రిజిస్ట్రీని తెలియజేసే గ్రహంగా కేతువుని, రాహుకర్మ రిజిస్ట్రీని తెలియజేసే గ్రహంగా గురువుని మనం తీసుకుంటాం. సూర్యకర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావముగా లగ్నము నుండి పన్నెండవ భావాన్ని, పన్నెండవ భావాధిపతిని, అలాగే రాహుకర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావంగా తొమ్మిదవ భావాన్ని, తొమ్మిదవ భావాధిపతిని మనం తీసుకుంటామని ఆల్రెడీ డిఎన్ఏ ఆస్ట్రాలజీని క్రమం తప్పకుండా ఫాలో అవుతున్నటువంటి అందరికీ తెలిసిందే. ఇంతవరకు ఓకే. అయితే కేతువు అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము ఆశ్లేష నక్షత్రము.
గురువు అనే గ్రహము పుట్టిన నక్షత్రము పుష్యమి అనే నక్షత్రం అని కూడా మనకు తెలుసు. అయితే ఈ కేతువు పుట్టిన నక్షత్రం ఆశ్లేష కాబట్టి కేతువు ఏ గ్రహముతో కలిసినా ఆ గ్రహ బంధుత్వ కారకత్వాలలో ఒక ఆత్మహత్యా ప్రయత్నము జరిగి ఉంటుంది. ఆ ఆత్మహత్యా ప్రయత్నము సక్సెస్ అయినా ఉండవచ్చు, లేదా ఫెయిల్ అయిపోయి కూడా మధ్యలో బతికి బట్ట కట్టి ఉండొచ్చు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గురువు అనే గ్రహము పుష్యం అనే నక్షత్రంలో పుట్టడం జరిగింది. ఇది రాహుకర్మారిష్టి కలిగింది కాబట్టి ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ డెత్ సంభవించడము, క్యాన్సర్ అనే వ్యాధులతో బాధపడము, బ్రీతింగ్ ప్రాబ్లం, వీజింగ్ ప్రాబ్లము ఇలాంటి వాటితో ఇబ్బంది పడడము, వైరస్ సంబంధమైనటువంటి రోగాలతో బాధ బాధపడము, అంటే మరి మలేరియా, డెంగ్యూ ఇలాంటివి ఉన్నాయి కదా, ఇది వైరస్ అన్నమాట. అదేవిధంగా విష సర్పములు, విష పురుగుల చేత, విష జంతువుల చేత ఇబ్బంది పడడము, కామర్లు రావడము అంటే జాండీస్ అంటారు దీన్ని, మొలల సంబంధమైన వ్యాధులు రావడము, పిడుగుపాటు దోషాలు రావడము, కరెంటు సంబంధమైనటువంటి షాక్ కొట్టి చనిపోవడము, ఇలాంటివన్నిటి కూడా గురువు పుట్టిన నక్షత్రమైన పుష్యమి కారణము చేత ఇక్కడ గురువు ఉన్నటువంటి ప్లేస్లోకి వస్తుందని మనం చెప్తున్నాం. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం అంశానికి వద్దాం. కేతువు అనే గ్రహము పూర్వజన్మలో మీరు ఏ యొక్క కర్తవ్యాన్నైతే పూర్తిగా నెరవేర్చకుండా అర్ధాంతరంగా వదిలేసి వచ్చేశారో ఆ భావములో ఎవరికైతే మీరు ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయలేదో వారి పనిని ఆ భావ కారకత్వ గ్రహముతో, అంటే బాగా అర్థం చేసుకోండి, కేతువు అంటే పూర్వజన్మలో మీరు కంప్లీట్ చేయనటువంటి వర్క్, కర్తవ్యాన్ని పూర్తి చేయకుండా పుట్టినటువంటి దాన్ని కేతు అనే గ్రహం తెలియజేస్తుంది. ఆ కేతు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి సంబంధించిన విషయాన్ని మీరు ఇన్కంప్లీట్ చేశారు పూర్వజన్మలో అని అర్థం. అయితే ఒకవేళ ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంటే అప్పుడు ఆ గ్రహానికి సంబంధమైనటువంటి విషయాలు ఉంటాయి కదా, కారకత్వాలు ఉంటాయి కదా, ఆ కారకత్వ బంధుత్వాలు ఉంటారు కదా, వారి విషయంలో మీరు కంప్లీట్ చేయలేదు వర్క్ని అని అర్థం. ఇన్కంప్లీట్గా వచ్చారు కాబట్టి ఇప్పుడు కంప్లీట్ చేయడానికి ఆ యొక్క గ్రహంతో కలిసి ఉన్నారు. ఆ గ్రహానికి మీరు ఎంత చేసినా బాకీ వడ్డీ చెల్లిస్తానే ఉండాలి ఈ జన్మలో అని అర్థం. బాగా అర్థం చేసుకోండి. అదేవిధంగా గురువు అనే గ్రహం అనుకోండి, ఒక గురువు అనే గ్రహం మీ భావ మీ యొక్క జాతకంలో గురువు అనే గ్రహము మీ జాతకంలో ఎక్కడైనా పడి ఉండని, పూర్వ జన్మలో మీరు ఏం చేసి ఉంటే అక్కడికి వచ్చి కూర్చుందంటే ఆధ్యాత్మికమైనటువంటి ధర్మపరమైనటువంటి విషయాల్లో ద్రోహం చేయడము, గురువుకి ద్రోహం చేయడము, అదేవిధంగా ఒక సాంప్రదాయ విషయాలకి ద్రోహం చేయడంతో పాటు ఒక పుణ్యకార్యాన్ని కూడా చేస్తుంటారు. ఈ రెండింటిని చేస్తుంటారు. అప్పుడు దాన్ని ఇండికేట్ చేస్తుంది పూర్వజన్మలో మీరు పూర్వీకులైనటువంటి పెద్ద పెద్ద ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వారిని ఎగతాళి చేస్తుంటారు. కానీ ఈ జన్మలో గురువు ఏ భావములో ఉన్నారో ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలకి ధర్మపరంగా మీరు ప్రవర్తిస్తుంటారు. అంటే every action there is equal and opposite reaction అన్నట్లుగా ఇక్కడ న్యూటన్ థర్డ్ లా కంపల్సరీగా అప్లికేబుల్ అవుతుంది. సరే,
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇప్పుడు విషయానికి వద్దాం. కేతువు పన్నెండు భావాల్లో ఎక్కడున్నా కానీ ఆ భావానికి విరక్తిని, వైరాగ్యాన్ని కలిగిస్తారు, సూర్యకర్మను అందిస్తారు. సూర్యకర్మ సంబంధమైన విషయాలు ఇప్పుడు మనం ఈ ఒక్క విషయాన్ని చర్చిస్తున్నాము. అదేమిటంటే ఆత్మహత్యా ప్రయత్నము. కేతు ఎక్కడున్నా అక్కడ ఆత్మహత్యా ప్రయత్నము జరుగుతుంది. లగ్నములోనే కేతు ఉంటే వారే పూర్వజన్మలో ఆత్మహత్య చేసుకుని ఈ జన్మలో పుట్టున్నారు. అయితే అది ఏ ఏ భావాలలో ఏ ఏ తత్వాన్ని బట్టి ఉన్నారో ఆ తత్వ విషయాల చేత ఆత్మహత్య చేయబడింది అని అర్థం ఆ ఆత్మ. సరే, ఇప్పుడు ఒక్కొక్క భావంలో ఎక్కడైనా ఉండని, లగ్నం ఏదైనా ఉండని, మనకు లగ్నంతో పని లేదు. ఇప్పుడు కలయికతోనే మనకి పని. కంజంక్షన్ అనేది కలయిక అంటారు, కలయికతోనే పని. ఉదాహరణకి కేతువు అనే గ్రహము రవి అనే గ్రహంతో కలుస్తా ఉంది. అంటే ఇక్కడ రవి అని అంటే సూర్యుడు అనే గ్రహము, సూర్యుడు కేతు కలిసి ఉన్నారు. కేతువుని తాకడానికి సూర్యుడు వస్తున్నారు. జనరల్ కారకత్వాలు ఏమిటి? సూర్యుడు అంటే తండ్రి, అంటే తండ్రి తండ్రి పరంపరలో ఒక ఆత్మహత్య ప్రయత్నం జరిగింది. ఆ ఆత్మహత్యలో చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు, లేదా బతికిన వాళ్ళు ఉండొచ్చు అని చెప్తాం. అదేవిధంగా తండ్రి కుటుంబ పరంపరలో ఖచ్చితంగా రెండు వివాహాలు జరిగిన వాళ్ళు ఉన్నారు అని చెప్పడాన్ని కేతు అనే గ్రహంతో రవి కలుస్తా ఉన్నప్పుడు సంభవించే విషయం అని చెప్తాం. ఇది మీరు గమనించి ముందుకెళ్ళాలి. అదే రవి అంటే ఒక మామ కూడా వస్తారు, పిల్లనిచ్చిన మామను కూడా తీసుకోవచ్చు. రవి అంటే ప్రథమ సంతానం కూడా తీసుకోవచ్చు. రవి అంటే మనకు పనిచ్చినటువంటి యజమాని తీసుకోవచ్చు. రవి అంటే తండ్రి అని కూడా తీసుకోవచ్చు. ఎన్ని విషయాలను మనం కనెక్ట్ చేసి కేతువు దగ్గరికి రవి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళ కుటుంబంలో ఒక ఆత్మహత్య జరగడము, రెండు వివాహాలు జరగడానికి అవకాశం కనబడతా ఉంది. అదే కుటుంబంలో మెడిసిన్, అడ్మినిస్ట్రేషన్, తండ్రి వృత్తి, పొలిటీషియన్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో అవన్నీ కూడా మిగిలిన గ్రహాలు కూడా వర్తిస్తాయి, మిగిలిన బంధుత్వ కారకత్వాలు కూడా వర్తిస్తాయి. ఉదాహరణకి శుక్రుడు కేతు ఉన్నారు అనుకుందాం. ఒక అమ్మాయి జాతకంలో శుక్రుడు కేతు ఉన్నారు. అప్పుడు శుక్రుడు ఎవరంటే ఆ అమ్మాయే, అలాగే తీసుకోవచ్చు. అప్పుడు ఆ అమ్మాయికే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదా ఆ కుటుంబంలో పెళ్లి కానంత వరకు ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా ఒకరైనా ఆత్మహత్య చేసుకుంటారు. అదే కుటుంబంలో ఆ అమ్మాయికి సంబంధించిన రెండు వివాహాలు చేయడానికి ఒకటి లీగల్, ఇంకొకటి ఇల్లీగల్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం చెప్తాం. అదేవిధంగా అబ్బాయి జాతకంలో అయితే, అబ్బాయి జాతకంలో అంటే శుక్రుడు అమ్మాయి అంటే భార్య, రాబోయే భాగస్వామి కాబట్టి వచ్చే అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. ఆ అమ్మాయికి రెండు వివాహాలు జరగడానికి అవకాశాన్ని ప్రేరణ చేస్తుంది, అనుమతినిస్తుంది. అదే కుటుంబంలో కేతువు శుక్రుడు కలిసినటువంటి ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు తన జీవితంలో ప్రవేశించే భార్య కాబట్టి అప్పుడు అమ్మాయి కుటుంబంలోనే మెడిసిన్ కానీ అడ్మినిస్ట్రేషను, పొలిటీషియను, తండ్రి వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాగ మనం చెప్తాం. అయితే అది కంజంక్షన్ ఎంత ఉండాలంటే పది డిగ్రీల కంటే తక్కువ ఉండాలి. ఉదాహరణకి కేతువు ఎనిమిది డిగ్రీల్లో ఉన్నప్పుడు లేదా పది డిగ్రీల్లో ఉన్నప్పుడు, ఇక్కడ నేను చెప్పినటువంటి శుక్రుడు ఒక ఐదు డిగ్రీలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య కంజంక్షన్ అనేది ఉంటుంది, బలమైనటువంటి కంజంక్షన్ అంటారు దాన్ని. అదేవిధంగా కేతు అనే గ్రహాన్ని తాకడానికి చంద్రుడు వెళ్తున్నాడు. ఇక్కడ చంద్రుడు ఎవరు? తల్లి, అత్త, అత్త కుటుంబము, తండ్రి, తల్లి కుటుంబము, తల్లి కుటుంబము మరియు అత్త, అత్త కుటుంబము. కాబట్టి వాళ్ళ కుటుంబ పరంపరలో ఒక ఆత్మహత్య జరగడానికి ప్రయత్నం జరిగి ఉంటుంది. రెండు వివాహాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అదే కుటుంబంలో మెడిసిన్, అడ్మినిస్ట్రేషను, పొలిటీషియన్గా ఉన్న వాళ్ళు కానీ తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు. ఇలాగ మనం కనెక్ట్ చేసి చెప్తాం. అదేవిధంగా కేతు ఒకవేళ బుధునితో కలిస్తే, బుధుడు వెళ్ళి కేతుని తాకుతున్నప్పుడు బుధుడు ఎవరు ఇక్కడ? బుధుడు అక్క.
అక్కగా తీసుకుంటాం మనము. మనకు మన కుటుంబంలో పుట్టినటువంటి మనకంటే ముందు పుట్టిన అమ్మాయి అక్క. మన కుటుంబంలోకి పుడుతున్నటువంటి బిడ్డలు ఆడబిడ్డలు, అంటే ఒక ఇద్దరికి పెళ్ళయింది, ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి, అమ్మాయి పుట్టిందంటే ఆమె బుధునిగా తీసుకుంటాము. బుధుడు మేనమామ, అమ్మకు తమ్ముడు. బుధుడు ఒక అమ్మాయి అబ్బాయి మ్యారేజ్ అయ్యి ఇద్దరు చక్కగా జీవితాన్ని కొనసాగిస్తుంటే ఆ ఇద్దరు కుటుంబాలను చీల్చడానికి మూడో అమ్మాయి ప్రవేశిస్తే, మూడో వ్యక్తి ప్రవేశిస్తే అది బుధుడు. కాబట్టి వీళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా ఆత్మహత్య జరిగి ఉంటుంది, ఆత్మహత్య ప్రయత్నం జరిగి ఉంటుంది. మెడిసిన్లో ఉంటారు, అడ్మినిస్ట్రేషన్లో ఉంటారు, రాజకీయంలో ఉంటారు, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు, రెండు వివాహాలు జరిగిన వాళ్ళు ఉంటారు, ఇట్లాగే చెప్తాం. అలాగే కేతుతో గురువు కలిస్తే, గురువు ఎవరిక్కడ? సంతానము. మన కుటుంబంలో ఉన్నటువంటి మధ్య వయస్కులో ఉన్నటువంటి వాళ్ళు, గురువు అంటే మనకి టీచింగ్ చేసేవాళ్ళు, ఉపాధ్యాయులు, గురువే. అప్పుడు వాళ్ళ కుటుంబ పరంపరలో ఇలాంటివి నేను చెప్పినవన్నీ ఉంటాయి. అంటే ఒక్కొక్క విషయాన్ని మనం తీసుకుంటున్నాం. ఒకవేళ కేతువు అనే గ్రహాన్ని శని అనే గ్రహం తాకితే, శని ఎవరిక్కడ? చిన్న అన్న, అన్న, హాయ్ బాయ్ ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉన్నటువంటి ఒక విధవరాలు త్వరగా విధవరాలు అయి ఉంటారు. అప్పుడు వాళ్ళ కుటుంబంలో ఆత్మహత్య ప్రయత్నము, రెండు వివాహాలు, వాళ్ళ కుటుంబ పరంపరలో మెడిసిను, అడ్మినిస్ట్రేషను, పొలిటీషియను, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు. ఇలాగ మనం చెప్తాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదే రాహుకేతు కలవరు, వన్ ఎయిటీ డిగ్రీలో ఉంటారు కాబట్టి ఇలాగ మనం డిసైడ్ చేస్తాం. అంటే ఇక్కడ కేతువు అనే గ్రహాన్ని మిగిలిన గ్రహాలు టచ్ చేస్తున్నప్పుడు వారికి వీరు ఎంతసేపు వర్క్ చేసినా కానీ, ఇప్పుడు కేతు కుజునితో కలిస్తే అప్పుడు కుజుడు ఎవరు? ఒక అమ్మాయి జాతకంలో భర్త, భర్త భర్త కుటుంబ పరంపరలో ఆత్మహత్య. అప్పుడు కేతువు కుజునితో కలిసినప్పుడు ఇక్కడ పూర్వజన్మలో ఎవరికి వీళ్ళు ద్రోహం చేస్తుంటారు, ఎవరి వర్క్ని కంప్లీట్ చేయకుండా పుట్టుంటారు అంటే తన యొక్క భర్తకి సరైనటువంటి అప్పు ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ జాతకురాలు ఏం చేస్తుందంటే తన భర్తకు ఎంతసేపు వర్క్ చేసినా, ఎంత తృప్తిపరిచినా ఆ భర్త తృప్తి పడడు, ఇంకా చేయవలసి ఉందని అంటాడు. అదే కేతు శుక్రునితో కలిస్తే ఒక అబ్బాయి జాతకంలో అప్పుడు శుక్రుడు ఎవరు? పూర్వజన్మలో అమ్మాయి తన తన యొక్క పూర్వజన్మలో ఈ అబ్బాయి జాతకంలో ఉంది కాబట్టి తన భార్యకు ఇతను సరైనటువంటి విధానంలో తృప్తిని పరిచుండడు ఏ విషయంలోనైనా కానీ. ఈ జన్మలో ఇతను కొసరి కొసరి ఎంత చేసినా కానీ ఆమె తృప్తి పొందదు. అంటే పూర్వజన్మలో ఆ గ్రహం యొక్క కారకత్వము, కారకత్వ బంధుత్వాలకి వీరు సగములో పనిని ఆపేసుంటారు, చేయవలసిన కర్తవ్యాన్ని పూర్తి చేసుకుండా వచ్చుంటారు. కాబట్టి ఈ జన్మలో కేతు అనే గ్రహము ఆ యొక్క బాంధవ్య గ్రహ కారకత్వాలతో కనెక్ట్ అయ్యి ఈ జన్మలో అప్పు మరియు వడ్డీ రెండు చేర్చ తీర్చవలసినటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా గురువు పుట్టిన నక్షత్రము పుష్యమి రాహుకర్మ రిజిస్ట్ని ఇస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు యాక్సిడెంట్స్ కానీ, క్యాన్సర్ కానీ, breathing problem, wheezing problem, unexpected deaths, ఇట్లాంటివన్నిటినీ ఇప్పుడు నేను చెప్పే ఈ గ్రహాలకు గ్రహ బంధుత్వ కారకత్వాలకు ఇస్తుంది. ఉదాహరణకి గురువు సూర్యుని తాకితే, అంటే సూర్యుడు వెళ్ళి గురువు దగ్గరికి వెళ్తున్నాడు, గురువు ఒక పది డిగ్రీలో ఉన్నారు, సూర్యుడు ఒక నాలుగు డిగ్రీలో ఉన్నారు. అప్పుడు పది డిగ్రీల కంటే తక్కువ డిగ్రీలో కంజక్షన్ జరిగింది. సూర్యుడు ఎవరు? కుటుంబంలో పెద్ద. సూర్యుడు ఎవరు? తండ్రి. సూర్యుడు మేనేజర్, సూర్యుడు మామ. అప్పుడు వాళ్ళ కుటుంబ పరంలో నేను చెప్పినటువంటి క్యాన్సరు, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు, breathing problem, wheezing problem, asthma, T B, ఇలాంటివన్నీ కూడాను ఇంతకుముందు నేను చెప్పిన లిస్ట్ అంతా కూడా దీనికి వర్తింపజేయాల్సి వస్తుంది. అదేవిధంగా గురువు చంద్రుడిని తాకితే గురువు మీద ఉన్నటువంటి రాహుకర్మ రిజిస్ట్రీ తల్లి తల్లి పరంపరలో నేను చెప్పిన విషయాలన్నీ కనెక్ట్ అవుతాయి. అప్పుడు పూర్వజన్మలో తల్లి అనే పాత్ర ఎవరికైతే ఉందో వాళ్ళకి అన్యాయం చేస్తుంటారు, ధర్మపరంగా నడిచుండరు, అందువల్లే గురుచంద్రులు కలిశారు. కానీ మన వాళ్ళు ఏమంటున్నారు? గురుచంద్రులు కలిశారు కాబట్టి గజకేసరి యోగము, గురు రవి కలిశారు జీవాత్మ పరమాత్మ యోగము అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఒకవేళ గురువు కుజుడు కలిస్తే, గురువు కుజుడు కలిస్తే ఇక్కడ కుజుడు ఎవరు? కనిష్ట సహోదరులు. కుజుడు ఎవరు? ఒక అమ్మాయి జాతకంలో భర్త. ఆ భర్తకే క్యాన్సరు, భర్తకే breathing problem, wheezing problem, T B, asthma ఇలాంటివి రావడానికి, యాక్సిడెంట్, అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ సంభవించడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం దీని అందరినీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించాలి. ఇలా జాతకం చూసిన వెంటనే ఓ అవునా అండి గురు కుజులు కలిశారా అంటే వీళ్ళ వాళ్ళ అమ్మాయికి భర్త క్యాన్సర్ వచ్చేస్తుందని చెప్పకండి. ఎందుకంటే వ్యక్తిగత జాతకాన్ని చూసి దీనికి అనేకమైన కాంబినేషన్స్ ఉన్నాయి. మనం జనరల్గా చెప్తున్నాం ఇక్కడ, ఇలాగ చాలా చోట్ల జరిగినాయి. అయితే వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు తేట తెల్లంగా ఖచ్చితమైనటువంటి వివరణని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా అందించడానికి అవకాశం ఉంటుంది.
గురువుని బుధుడు తాకితే, బుధుడెవరు? మేనమామ, మేనమామ కుటుంబము, మన కుటుంబంలో పుడుతున్నటువంటి ఆడబిడ్డలు, మన కుటుంబంలో ప్రవేశిస్తున్నటువంటి ఒక కొత్త వ్యక్తి, నూతనమైనటువంటి స్త్రీ, వారి కుటుంబ పరంపరలో రాహుకర్మ రిజిస్టర్ రేడియేట్ అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ డెత్ సంభవిస్తాయి. రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. బా గురు శుభగ్రహము, బుధుడు కూడా శుభగ్రహమే, రెండు శుభగ్రహాలు కలిశాయి, ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది అని అనుకుంటుంటారు. కానీ అక్కడ ఇలాంటి సమస్య ఏర్పడుతుంది. అగ్ని ప్రమాదాలు సంభవించడానికి కూడా అవకాశాన్ని ఇస్తుంది. సరే, అది మళ్ళీ వేరే టాపిక్లో మాట్లాడతాం. గురువు శుక్రుడు కలిస్తే రెండు శుభగ్రహాలు, ఒకరు దేవగురువు, ఇంకొకరు అసుర గురువు, బాగుంటుంది. కానీ గురువు పై ఉన్నట్టు రాహుకర్మ రిజిస్ట్రీ, శుక్రుడు ఎవరంటే మన కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిలు, స్త్రీలు, ఎదిగిన బిడ్డలు, కన్యలు. పెళ్ళైన తర్వాత వాళ్ళు తల్లిగా మారుతారు, అప్పుడు చంద్రతత్వం వస్తుంది. కాబట్టి శుక్రుడు ఒక అబ్బాయి జాతకంలో తనకు వచ్చే భార్య, భార్య భార్య కుటుంబంలోని క్యాన్సరు, బ్రీతింగ్ ప్రాబ్లము, బ్రెయిన్లో క్యాన్సరు, బ్రెయిన్ ట్యూమర్స్ ఇవి ఉంటాయి. యాక్సిడెంట్ డెత్స్, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగిన వాళ్ళు ఉంటారు. లేదంటే చెప్పండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు గురువు అనే గ్రహము ముందు వెళ్తూ శుక్రుడు అనే గ్రహం వెనక్కి వెళ్ళి ఆ గురువుని తాకాలి. అలాంటి కాంబినేషన్ ఉన్న జాతకాలు ముందర పెట్టుకొని నేను చెప్పిన అంశాలు లేదంటే చెప్పండి, ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే గురువు శుక్రుడిని తాకుతారో, గురువు కూడా రాహుకర్మ రిషి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు ఖచ్చితంగా మీకు వస్తున్నటువంటి భార్య జాతకంలో కనెక్ట్ అవుతుంది. మీ కుటుంబ పరం మీ యొక్క భార్యకు సంబంధించినటువంటి కుటుంబ పరంపరలో పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ గమనించండి, పరిశీలించండి, మీ జాతకాలు ముందర పెట్టుకొని చూడండి, అప్పుడు తెలుస్తుంది. ఒకవేళ గురువు శని కలిస్తే, శని ఎవరు? చిన్నాన్న, అన్న, జ్యేష్ఠ సహోదరులు చిన్నాన్న అని చెప్తున్నాం. హాయ్ బాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నటువంటి విడోస్, విడోవర్స్ వారి యొక్క కుటుంబంలో చూడండి, ఖచ్చితంగా గురువు తన యొక్క రాహుకర్మని రేడియేట్ చేస్తారు కాబట్టి రాహు సంబంధమైన విషయాలన్నీ కూడాను అక్కడ రేడియేట్ అవుతుంటాయి. ఇది తప్పదు, ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ గురువు కేతువుతో కలిస్తే, కేతువు ఎవరు ఇక్కడ? కేతువు ముఖ్యంగా తండ్రికి సంబంధమైన పరంపర అని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్తాము. సాంప్రదాయ జ్యోతిష్లో తల్లికి సంబంధించినటువంటి తల్లికి తల్లి తర్వాత వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుండి తీసుకుంటారు. అలాగే గురువు రాహుతో కలిస్తే గురు చండాల యోగం అని అలాగే బ్రహ్మహత్యా దోషం అని కూడా చెప్తుంటారు. అవేమి కావు. గురువు రాహుతో కలిసినప్పుడు వీళ్ళ కుటుంబ పరంపరలో తండ్రికి సంబంధమైనటువంటి విషయాల్ని వాళ్ళకి మన తర్పణాలు, సార్థం, పిండం ఇలా పెడతాం కాబట్టి వారి కుటుంబ పరంపరలో వచ్చేవాళ్ళు పూర్వీకుల గురించి చెప్తారు. అదే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ రాహు పుట్టిన నక్షత్రం వచ్చి భరణి నక్షత్రం కాబట్టి చంద్రుని యొక్క తత్వంతో అమ్మ కూడాను, ఇప్పుడు ఉదాహరణకి ఆ, ఉత్తర భారతదేశంలో అంతా కూడాను రా ఇక్కడ వచ్చి ఏమిటంటే అక్కడ అమ్మ అమ్మ తరపున ఉన్నటువంటి వారికి పిండాలు తర్పణము సార్థం వీళ్ళు పెడతారు. కానీ మన దక్షిణ భారతదేశంలో అయితే తండ్రి తరపున వారికి పిండం సార్థం తరచొచ్చి ఇలాంటి తిథి తర్పణాలు వదులుతారు. అంటే ఒక్కొక్క దేశ వర్తమాన పరిస్థితులను బట్టి వారి యొక్క సాంప్రదాయ విధానాలు ఒకలాగా ఉంటాయి. దేన్ని మనం తక్కువ అంచనా వేసేదానికి కూడా లేదనమాట. ఇలాగా ఒక గ్రహం ఇంకొక గ్రహంతో కంజంక్ట్ అయినప్పుడు ఎలాంటి ఫలితాలు మనకి మెయిన్గా ప్రస్ఫుటమవుతాయి అన్న విషయాలు తెలుసుకోవాలి. అంతేగాని ఆ యోగం ఉంది ఈ యోగం ఉంది అనేసి భ్రమ పెట్టి మిమ్మల్ని కూడాను పిచ్చోళ్ళు చేస్తుంటారు. జనరల్గా ఈ జ్యోతిష్యం చెప్తున్నటువంటి, ప్రెడిక్షన్ చెప్తున్నటువంటి వాళ్ళ విషయాలు కానీ మీరు వింటే ఖచ్చితంగా మీకు పిచ్చి పట్టిపోతుంది. వాటిని కానీ ఆచరించి కానీ ఫెయిల్ అయినప్పుడు మీరు తీసుకెళ్లి వాళ్ళని అడిగితే వాళ్ళకి పిచ్చి పడుతుంది. ఏంటి ఎందుకు జరగలేదంటే, ఆ, జరగలేదండి, అయితే ఇంకొక ప్రయత్నం చేద్దామంటారు. ఇంకొక ప్రయత్నం, ఇంకొక ప్రయత్నం, అన్ని ప్రయత్నాలు చేస్తారు. చివరికి వాళ్ళకి పిచ్చి పెట్టినట్టుగా ఇది ఇంత కర్మండి అంటారు. ఆ కర్మ అన్నప్పుడు మీరు ఎందుకు ఈ పరిహారాలు చేస్తున్నారు? జాతకం చూడాల్సిన అవసరం లేదు కదా, ఎవరి కర్మకు వాళ్ళు పోవచ్చు కదంటే, మనం ఏం చేస్తామంటే ఈ కర్మ రిజిస్టర్తో మీరు పుట్టారు కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి, prevention is better than cure అన్న విషయాన్ని మనం తెలియజేస్తాము. అది గమనించి కానీ ఎవరైనా ముందడుగు వెళ్ళి మంచి నిర్ణయాలు తీసుకొని కానీ చక్కగా ఒక స్టెప్ ముందుకేయగలిగితే మీకు వచ్చే ఫలితాలన్నీ కూడాను ఫ్రూట్ఫుల్గా ఉంటాయని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.